బాపట్ల జిల్లా పంట కాలువలో నీరు రావడం వలన రైతులు ఆందోళన చెందుతున్నారు. కోతకు వచ్చినప్పటికీ వరి కోయలేకపోవడం, గింజలు రాలిపోవడం వంటి సమస్యలతో బాధపడుతున్నారని పేర్కొన్నారు. గరువు ప్రాంతంలోని రైతులు సన్నాలు వేయడం వలన దిగుబడి తగ్గి ఎకరానికి 15,000 రూపాయల వరకు నష్టం జరిగిందని, అలాగే తెగుళ్లు, పొలాల్లో నీరు నిలకడ లేకపోవడం వల్ల ధాన్యం అమ్మకానికి కూడా బాధ్యమైందని తెలిపారు. రైతులు ప్రభుత్వం వెంటనే స్పందించి కాలువలో నీరు నిలవకుండా చూసి పొలాలు ఆన్లైన్ చేయాలని కోరుతున్నారు.
మామూలుగా 1790 రూపాయలు అంట.
1600 రైతుకి 1600 రైతు, రైతు 1600 చేతి.
1790 మామూలుగా ఖర్చులు అంతా మీదేను. డైరెక్ట్గా అంటే మనకి కుప్ప సరుకు లాగా అంటే అది.
ఎన్ని మందులు పెట్టినా ఆగలేదు. ఈ నీళ్ళే పాలు, దానివల్ల ఒడ్డు ప్రాబ్లం అవుతుంది. మిల్లుకి వెళ్తే తక్కువ రేటు కొడుతున్నారు. అది
తేమ శాతం ఎంత ఉంది?
తేమ శాతం వాళ్ళు 17% అంటున్నారు. మరి నీళ్ళే పాలు విజయ చేతులు ఎట్లా ఉండే తెగుళ్ళు వచ్చిపోతున్నాయి. చూద్దామంటే ఇది పరిస్థితి అండి.
మరి కట్ అయిపోయింది. కట్ చేసినా కానీ జోలు వస్తానే ఉంది.
దోలు వస్తానండి.
కోతలు కోసుకోవాలి, వీలు కాకపోయింది.
అది
50 తీసేస్తే మళ్ళీ చాలా బతికి మళ్ళీ కట్టిందా.
1550 రూపాయలు, 70 రూపాయలు ఖర్చులు లేవు, 70 75 రూపాయలు ఖర్చులు లేవు. అప్పుడు 1400 రూపాయలు ఖర్చు ఉంది. కొంచెం ఎత్తుకు మాట్లాడాలి. ఎత్తుకు ఈ అమ్మాయి అక్క వాళ్ళు ఉన్నారు, అది కొడతలేదంట.